Welcome to Star nine News.
మీడియాలో పనిచేసే జర్నలిస్టులను గౌరవించాలి, ప్రేమించాలని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్ చొక్కా చించడం, అతనిపై దాడి చేయడం, దౌర్జన్యం చేయడం అమానుషం. కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతిపై గురిపెట్టి ఆ సంస్థలో పనిచేసే ఫోటోగ్రాఫర్ శివకుమార్ను కొట్టినట్లు కనిపిస్తుంది. దాడికి పాల్పడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేయాలన్నారు. చిత్తూరు జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో వేల కోట్ల అవినీతి జరిగిందన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపిగౌడ్, రవి, తేజోవతి, ముని శోభ, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన వచ్చినప్పుడు ఏదో తలా ఒక లక్ష రూపాయలు రైతులకు ఇచ్చిపోతాడు అనుకున్నాను. లక్ష లేదు, నయా పైస లేదు, ఏమి ఇవ్వకుండా ఉత్తొత్త మాటలు చెప్పేసి జనాలకి మభ్య పెట్టి ఆడేదో వీధుల్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చాడు. మరి జర్నలిస్టులు కొట్టడం తప్పు, చాలా తప్పు. అది గురిపెట్టి కొట్టినట్టుగా ఉంది ఆంధ్రజ్యోతి ఆ ఫోటోగ్రాఫర్ని. పాపం ఆ అబ్బాయి ఒక దళితుడు. మరి ఇది నేను చిత్తూరు జిల్లా ఎస్పీ కూడా నేను నోటీస్కి తీసుకొస్తున్నాను. ఇది దళిత్ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద వస్తుంది. దీనిపైన కేసులు బుక్ చేయి వెంటనే ఎస్పీ గారని తెలియజేస్తూ, రెండో విషయం చాలా ముఖ్యమైంది, చాలా చాలా ముఖ్యమైంది. అది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అవినీతి. భారతీయ జనతా పార్టీ అవినీతి. పాపం గత పది పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఆయన సాధించిన గొప్ప విజయాల్లో ఈ అవినీతి ఒకటి. కేంద్ర ప్రభుత్వం బ్యాంకింగ్ మినిస్ట్రీ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను పద్నాలుగు లక్షల కోట్ల యాభై వేల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణాల్లో మరి ముఖ్యంగా గుజరాత్ వాళ్లకు రుణమాఫీ చేయడం జరిగింది. పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు గత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ఘన విజయం. మరి దీన్ని మేము ఖండిస్తున్నాను. మరి పది పర్సెంట్ తీసుకున్నారంట ఈ పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు. అంటే ఎంత, దాదాపు ఒక లక్ష కోట్ల పైన దాటిపోయింది.
మరి ఈ అవినీతికి ఎవరు వెనకాల సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు, ఈ డబ్బు ఎవరు తీసుకున్నారు? ఈ ఎన్పిఎల్ దగ్గర నుంచి ఎన్పిఎల్ అయినటువంటి డబ్బులో పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది దారుణం, దుర్మార్గం, ఇది అవినీతికి పరాకాష్ఠ. భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తుంటారు టూ జీ స్పెక్ట్రమ్ అని, కోల్ కోల్ అని. అరే కోల్ కాదు, టూ జీ కాదు, ఇది ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది భారతీయ జనతా పార్టీ ఎన్ మరి ఎన్డీఏ హయాంలో ఎన్పిఏల.